Hello dear friends, చాలా మంది వారిలో శక్తి లేదని, తెలివి లేదని, నా వల్ల ఏది కాదని చాలా మంది భయపడుతుంటారు. కానీ నీకన్నా మరెవరు గొప్ప కాదు, నీకన్నా తోపు ఎవరు లేరు. గట్టిగా అనుకో, పని అయిపోతుంది. అంటే ఆ ఆత్మని నమ్మించాలి, నీలోని ఆ శక్తిని వెలికి తీయమని పదే పదే అడగాలి. ఎక్కడో ఏదో నష్టం జరిగిపోయినప్పుడు దాన్ని భయపడిపోయి ఆ స్టేజ్ ఫియర్ అనేది మైండ్లో ఉండిపోతుంది. తనలో తెలియని టాలెంట్ ఎన్నో కూడా మరుగున పడిపోతా ఉంటాయి. వారిని వారు తక్కువ చేసుకుంటా ఉంటారు చాలా మంది. వాళ్ళు అనుకోవాలి, నాకన్నా ఎవరు గొప్ప కాదు, అబ్బో వాడు గ్రేట్, వీడు గ్రేట్, నాకు అంత జ్ఞానం లేదు అంటూ ఉంటూ ఉంటారు. ఎప్పుడు నీకన్నా ఎవరు బెటర్ కాదు. నీలో అపారమైన జ్ఞానం ఉంటుందా, తెలివి ఉంటుందా, క్రియేటివిటీ ఉంటుంది. అలా గొప్పగా అనుకోవాలి, గట్టిగా అనుకోవాలి, బలంగా అనుకోవాలి, సబ్ కాన్షియస్ మనసును నమ్మించాలి, నీలోని దైవశక్తిని ప్రేరేపించాలి. అది బయటకు వస్తుంది ఆ జ్ఞానం, ఆ తెలివి. ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి తెలుసుకుంటే, మనం రేపు సండే, ఈ సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీ తేదీ ఆదివారం బెంగళూరులో మనం most advanced business class conduct చేస్తున్నాం. ఈ బెంగళూరు క్లాస్ కి రేపు ఇరవై ఒకటో తారీఖు ఆదివారానికి ఇంకా ఇంట్రెస్ట్ ఎవరైనా ఉంటే ముందుగా కాంటాక్ట్ చేసి కింద నెంబర్లో బుక్ చేసుకోవాలి. ఆ క్లాస్ లో ఒక మనిషి బిజినెస్ మ్యాన్ గా, బిజినెస్ ఉమెన్ గా, ధనవంతుడిగా ఎదగటానికి ఎలాంటి సీక్రెట్స్ పాటించాలి, ఆ అడ్వాన్స్డ్ మనీ మెడిటేషన్ దగ్గర నుంచి కొన్ని ప్రాక్టికల్స్ చేపించడం జరుగుద్ది. ఎప్పటి నుంచో చాలా పెయిన్ఫుల్ గా బాధపడుతూ జాబ్ రాక, ప్రమోషన్ రాక, ఆర్థిక పరిస్థితులన్నీ కొట్టుమిట్టాడుతూ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆ నెగిటివ్ అంతా క్లియర్ అవటానికి ఒక్కొక్కరితో విడిగా పర్సనల్ గా మాట్లాడి రెమెడీస్ ఇవ్వటం జరుగుద్ది. అపారమైనటువంటి ఆ సంపదను ఆకర్షించేటటువంటి శక్తిని మనలోని సబ్ కాన్షియస్ మనసు అందించడంలో ఎక్కడ తప్పులు చేస్తున్నాం, కోరుకోవటంలో ఎక్కడ లోపాలు ఉన్నాయి. గురువు లేని విద్య గుడ్డిది అంటారు. గురువు ఆధ్వర్యంలో ఒకసారి లైవ్ క్లాసెస్ అనేది నేర్చుకున్నప్పుడు లోపల ఉన్నటువంటి ఆ బాధ, ఆ పెయిన్, ఆ నెగిటివ్ అనేది బయటకు వెళ్ళిపోయినప్పుడు విశ్వశక్తితో చాలా ఈజీగా కనెక్ట్ అయ్యేటటువంటి అద్భుతమైనటువంటి ఆ విజువలైజేషన్ లో, అడ్వాన్స్డ్ లో, సో గురువు ద్వారా హీలింగ్ పొందినప్పుడు ఆ బాధ అంతా పోయి ఆ ఆర్థిక పరిస్థితులు మెరుగుపడటానికి, కొత్త దారులు వెతకటానికి ఎలా కోరుకోవాలో చాలా విషయాలు నేర్చుకుంటారు. కొత్త జీవితానికి అడుగు పెట్టడానికి గురువు ఆధ్వర్యంలో కొన్ని ప్రాక్టికల్స్ చేసినప్పుడు మీ ఇంటి దగ్గర మీరు ఆల్రెడీ ఎప్పటి నుంచో చేస్తున్నారు, ఇదే కరెక్ట్ అనుకుంటూ ఉంటారు, కానీ సంవత్సరాలు వెళ్ళిపోతున్నాయి, జరగట్లేదు.
ఎందుకని రాంగ్ చేస్తున్నారు. ఆ రాంగ్ ఎక్కడ చేస్తున్నారో గురువు ద్వారా తెలుసుకున్నప్పుడు మాత్రమే మీరు కరెక్ట్ గా వెళ్ళగలుగుతారు. దాంతో టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇట్లా ఈ క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్నవాడు బెంగళూరు రేపు ఇరవై ఒకటో తారీఖు ఆదివారం సండే ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగే ఈ రిచ్ క్లాస్ కి ఇంకా ఇంట్రెస్ట్ ఎవరైనా ఉంటే ముందుగా ఎన్రోల్ చేసుకోండి. అదేవిధంగా మనం ప్రతి నెల ఆన్లైన్ మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం త్రూ జూమ్ లింక్ ద్వారా. సో ఇంటి దగ్గరే ఉండి చాలా లాంగ్ లో ఉన్నవాళ్ళు, ఇబ్బంది పడుతున్న వాళ్ళు, లైవ్ క్లాస్ కి డైరెక్ట్ గా రాలేని వాళ్ళు, ఫిజికల్ గా రాలేని వాళ్ళు, చాలా దేశంలో ఎక్కడో వేరే దేశాల్లో ఉండి చాలా లాంగ్ లో ఉండి ఆ ఇంట్లో కూడా ఒప్పుకోరు కొంతమంది డైరెక్ట్ గా రావడానికి, ఇట్లాంటి వాళ్ళు ఈ ఆన్లైన్ క్లాసెస్ ద్వారా ప్రతిరోజు అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ఐదో తారీఖు దాకా ఉదయం ఐదింటి నుంచి ఆరింటి దాకా రోజుకో సబ్జెక్ట్ చెప్తున్నా. జాబ్ ఎలా పొందాలి, ప్రమోషన్ ఎలా పొందాలి, లైఫ్ పార్ట్నర్ ఎలా కోరుకోవాలి, అప్పుల నుంచి ఎలా బయటపడాలి, విశ్వశక్తితో ఎలా మాట్లాడాలి, ఏంజల్స్ ని ఎలా కోరుకోవాలి, మనలోని ఆ పెరిగిపోయిన కొండ లాంటి నెగిటివ్ ని శుద్ధి చేసుకునే కార్యక్రమాలు ఎట్లాగా, ఏదనుకున్నా జరగట్లేదు, ఆ నెగిటివ్ పట్టి పీడిస్తుంది, అవన్నీ ఎట్లా వదిలించుకోవాలి, ప్రతిరోజు కొత్త సబ్జెక్ట్ తో ఈ ఐదు రోజులు ఆన్లైన్ మెడిటేషన్ క్లాసెస్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఈ నెలాఖరులోగా ముందుగా బుక్ చేసుకోవాలి. వాళ్ళకి జూమ్ లింక్స్ పంపించడం జరుగుతుంది. అదేవిధంగా మనం హైదరాబాదు అక్టోబర్ నెల అంటే వచ్చే నెల పన్నెండో తారీఖున ఆదివారం నాడు most advanced business class conduct చేస్తున్నాం. ఒక బిజినెస్ మెన్ గా ఎదగాలి, బిజినెస్ ఉమెన్ గా ఒక చరిత్ర సృష్టించేలాగా అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, ఆరోగ్యంగా ఉండాలి, అందంగా ఉండాలి, ప్రేమను నింపుకొని ప్రపంచంలోకి ప్రేమను పంపిస్తూ ప్రతి దాన్ని విశ్వశక్తి ద్వారా కోరుకున్న లైఫ్ ని రీచ్ అవ్వాలి. ఎలాంటి జీవితాన్ని కోరుకోవాలో అలా అద్భుతంగా కోరుకునేలాగా ఈ క్లాసెస్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు హైదరాబాద్ వచ్చే నెల పన్నెండవ తారీఖు అక్టోబర్ పన్నెండవ తారీఖు ఆదివారం క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోండి. ఇంకా మనం పర్సనల్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తుంటాం, one to one business classes, family family కలిసి రావటం, వాళ్ళ కోసమే తెలుసుకోవటం. ఇంకా పర్సనల్ అనేక విషయాలు ఉంటాయి, ఎన్నో ఇబ్బందుల్లో ఉంటారు, ఇతరులకు చెప్పుకోవటం కుదరదు, దానికి రెమెడీస్ ఇచ్చేవాళ్ళు ఉండరు, ఆ సమస్య నుంచి బయటపడేసే మార్గాలు తెలియవు. అలాంటి వాళ్ళకి విడిగా పర్సనల్ గా వారికి మాత్రమే వన్ టు వన్ క్లాసెస్ కూడా ఉంటాయి. మ్యారేజ్ కోసమా, ఇంకా ఏదైనా సరే, బిజినెస్ పెట్టడం కోసమా, సెలబ్రిటీ అవటమా, ఏం అవ్వాలన్నా సరే ఈ సబ్జెక్ట్ ద్వారా సాధ్యమవుతుంది. అట్లా ఇంట్రెస్ట్ ఉంటే మీరు అపాయింట్మెంట్ తీసుకోండి, ముందుగా బుక్ చేసుకోవాలి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే నీకన్నా తోపు మరెవరూ లేరు, ఇది సత్యం. నీలో అపారమైన తెలివితేటలు ఉన్నాయి, అవి మరుగున పడిపోయాయి. ఎక్కడో ఏదో చూసి భయపడటం, స్టేజ్ ఫియర్ అవటం, ఆ మాట్లాడటానికి ఆ జ్ఞానాన్ని ఆ సమయంలో మన సబ్ కాన్షియస్ మనసు మనకి ఇవ్వకపోవటం, వేలో ఎవరో ఏదో చూసి ఒక క్షణం పాటు భయపడి ఇంకోటి ఏదైనా చేయాలంటే చేయలేకపోవటం, ఒక బిజినెస్ లో లాస్ అయ్యి ఇంకేది పట్టుకుని ఇంతే అవుతుంది అని నమ్మేయటం, మూఢనమ్మకాల వైపు పయనించడం ద్వారా తనలోని టాలెంట్ మరుగున పడిపోతా ఉంటుంది.
ఈ వాక్యం చాలాసార్లు వింటారు, గట్టిగా అనుకో, బలంగా అనుకో అయిపోతుందని. ఆ అనుకోవటానికి ఆ ఆ ఆత్మ ఆ విధంగా సహకరించట్లేదు. తన సబ్ కాన్షియస్ మనసులో పెరిగిపోయిన నెగిటివ్, కొన్ని భయాలు, కొన్ని మూఢనమ్మకాలు, కొన్ని చూసి భయపడిపోవటాలు, ఇలాంటి అన్ని లాస్ రావటాలు, సూసైడ్ చేసుకోవటాలు, ఇవన్నీ సబ్ కాన్షియస్ మనసులో ఒక కొండలాగా ఫ్రేమ్స్ కింద ఏర్పడ్డాయి. ఇప్పుడు ఏం చేయాలన్నా ఆ ఫ్రేమ్స్ అడ్డుపడుతున్నాయి. సో అవి ఎలా పోగొట్టాలి? ముందు నీలో ఆ శక్తిని వెలికి తీయటానికి నీ ఆత్మ ద్వారా ప్రత్యేకంగా ఆ లోపల ఏర్పడ్డ ఫ్రేమ్స్ అనే నెగిటివ్స్ ని క్లీన్ చేసుకోవాలి. ప్రతి రాత్రి ఒక ఫ్రెండ్ లాగా చాలా అద్భుతంగా మాట్లాడాలి మీతో మీరే, చక్కగా లోపల లోపల. ఒక మహోన్నతమైన శక్తివి నాలో ఉన్నావు, నన్ను పట్టి పీడిస్తున్నా నేను ఎదగకుండా, డెవలప్ అవ్వకుండా, నా ప్రతాపాన్ని, నా యొక్క శక్తిని చూపించకుండా అడ్డుపడుతున్నా ఏవైతే ఉన్నాయో వాటిని నువ్వు తప్పకుండా తీసేస్తావని నమ్ముతున్నాను అంటూ చాలా ప్రేమగా, నమ్మకంగా, విశ్వాసంగా చెప్పాలి. నువ్వు నన్ను ఎక్కడ ఏ సమయంలో ఎలా మాట్లాడాలో, ఏ ఇంటర్వ్యూలో ఆ ఇంటర్వ్యూ చేసే బాస్ని ఎలా మెప్పించాలో, లేకపోతే నా జ్ఞానాన్ని సరైన ప్లేస్లో సరైన సమయంలో ఎంత అద్భుతంగా నేను నా టాలెంట్ని ప్రదర్శించాలో ఆ సమయంలో నువ్వు వెలికి తీస్తావు, నాకు అపారమైన శక్తినిస్తావు అంటూ పదే పదే పాజిటివ్ మాటలే మాట్లాడాలి. ఎప్పుడు కూడా గతంలో ఏదో ఫెయిల్ అయిపోయి, ఒక ఎగ్జామ్ లో ఇంటర్వ్యూలో ఫెయిల్ అయిపోయి ఇంకా లైఫ్ అయిపోయింది ఇంకేముంది అంటూ చాలా మంది కొలాప్స్ అయిపోతూ ఉంటారు. ఒక ఫెయిల్యూర్ నెక్స్ట్ విజయానికి దారితీస్తుంది. ఒక అబ్రహాం లింకన్ చాలా సార్లు ఫెయిల్ అయిన తర్వాతే అమెరికా అధ్యక్షుడయ్యాడు. ఆ తర్వాత లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకుని, ఇక్కడ ఫెయిల్యూరు అవమానం కింద తీసుకోకూడదు ఎప్పుడు కూడా. ఓకే, ఇది నాకేదో నేర్పించడానికే వచ్చింది, సరిగ్గా నేను ఎలా రాయాలో, ఎలా ఇంటర్వ్యూ చేసి చెప్పాలో సమాధానాలు ఇంకా అద్భుతంగా నేను నేర్చుకుని అక్కడ ప్రదర్శించేలాగా అవకాశం ఇచ్చింది, thank you అని చెప్పాలి. ఇక్కడ పుట్టుకతోనూ వేరెవరు టాలెంట్లతో పుట్టలేదు, గుర్తుపెట్టుకోండి డియర్ ఫ్రెండ్స్. వాళ్ళకు ఉన్న అనుభవాలు, ఫెయిల్యూర్స్, బాధలు, ఆ తగ్గిన ఆ తగిన ఆ దెబ్బలు, దాని నుంచి నేర్పించిన గుణపాఠాలు, వాటి అన్నింటినీ ఒక ఎక్స్పీరియన్స్ గా జీవితంలో తీసుకొస్తాయి. ఎవరో అవమానించారు, ఇంకోళ్ళు ఎవరో ఏదో చేశారు, దాన్ని పట్టి పీడిస్తూ దాన్నే తలుసుకుంటూ కుమిలిపోతూ ఉంటారు. అక్కడితో జీవితం అయిపోదు. చాలా మంది గొప్ప గొప్ప వాళ్ళ జీవితాల్లో కూడా ఎదురు దెబ్బలు తగిలినాయి. వాళ్ళేమి డైరెక్ట్ రాకెట్ లాగా ఆ ప్లేస్కి వెళ్ళిపోలేదు. వాళ్ళు ఆ అనుభవాన్ని నుంచి ఎన్నో నేర్చుకుని విశ్వశక్తి ఆశీస్సులతో లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా ఒక సాధారణమైన వ్యక్తి ఈ దివ్యమైన భూమి మీద జన్మించిన ప్రతి ఒక్కరూ కూడా ఏదయ్యనా అయ్యే హక్కు కలిగి ఉన్నారు. చాలా మంది చూడండి, మీ కోరికలు చెప్పగానే డిసప్పాయింట్ చేస్తారు. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుంది? నీ కోరికను ఎవరితోనూ షేర్ చేయకు, నీ ఆత్మతో తప్ప, ఒక విశ్వగురువుతో తప్ప. ఎందుకు? సరిగ్గా ట్రీట్ చేస్తారు. ఎట్లా నువ్వు ఆ స్టేజ్కి చేరుకోవాలో నీకు నేర్పిస్తారు.
మిగతా వాళ్ళంతా ఏం చేస్తుంటారు? హేళన చేస్తారు. కొంతమంది నీకంత సత్తా లేదని చెప్తారు, కిందకి లాగేస్తారు. అది వాళ్ళ వల్ల కాలేదు, వీడి వల్ల కాలేదు, నీ వల్ల ఏమవుతుందని డిసప్పాయింట్ చేసేస్తూ ఉంటారు. అందుకే విశ్వ నియమాలు ఏం చెప్తున్నాయి? నీ కోరిక నీకు తప్ప వేరెవరికి షేర్ చేయొద్దు, అది విజయం సాధించేంత వరకు కూడా. అలా కొన్ని రహస్యాలు ఉంటాయి, కొన్ని చెప్పకూడని విషయాలు ఉంటాయి. బోళా శంకర్ లాగా అన్ని చెప్పేస్తా ఉంటే అందరూ డిసప్పాయింట్ చేసేస్తుంటారు. ఒక విజయాన్ని సైలెంట్ గా విజయం సాధించాలి. ఒక సైంటిస్టు ఒక ల్యాబొరేటరీలోకి వెళ్తే కొన్ని నెలల పాటు పరిశోధనలు చేసిన తర్వాత వచ్చి విజయాన్ని ప్రకటించినప్పుడు ఈ ప్రపంచం అతన్ని ఆకాశానికి ఎత్తేస్తుంది. సో మనం ప్రతిదీ బోళా శంకర్ లాగా చెప్పేస్తూ ఉంటాం. వాళ్ళు కిందకి లాగుతారు, నీళ్లు చల్లుతారు, ఇంకా వెనక్కి లాగుతారు, నీ వల్ల కాదంటూ నీరసం వచ్చేలా చేసేస్తారు. కాబట్టి నువ్వు ఎదగాలనుకున్నప్పుడు మౌనంగా ఎదుగు, సైలెంట్ గా విజయాన్ని సాధించి నీ విజయాన్ని ప్రపంచానికి చూపించాలంటుంది అనంత విశ్వ మేధస్సు. ఇక్కడ నీ వల్ల ఏదైనా సాధ్యమే. ఇక్కడి నుంచి మీరేం చెప్పాలి? నా వల్ల ప్రతిదీ సాధ్యమే. ఈ వాక్యాన్ని ఎక్కువ సార్లు చెప్పాలి. నేను విజయాన్ని సాధిస్తున్నాను, నేను ప్రతి దాంట్లో విజయాన్ని పొందుతున్నాను, నా వల్ల అన్నీ సాధ్యమే, నాకు ఆ జ్ఞానం ఉంది, నాలో అపారమైన శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, నేను ఏదైనా సాధించగలను, ప్రతిదీ సులభంగా పొందుతాను, డబ్బు, సంపద, ఆరోగ్యం నా జన్మ హక్కు. ఈ దివ్యమైన భూమి మీద నాకు విశ్వశక్తి ఆశీస్సుల ద్వారా నాలోని అపారమైన తెలివితేటలను వెలికి తీసి ఎక్కడ ఏ సమయంలో ఎక్కడ ప్రదర్శించాలో ఆ జ్ఞానాన్ని నాకు ఇచ్చినందుకు thank you so much. I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పాలి. అప్పుడు మీ తెలివితేటలు ఎప్పుడు ఎలా ఈ ప్రపంచానికి ఉపయోగపడతాయో, మీరు దేనికి సూట్ అవుతారో, మీలోని దైవశక్తి ద్వారా అనంత విశ్వశక్తి ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి అవకాశాల వెల్లువ మీ వద్దకు వచ్చేలా చేస్తుంది. ఆ నీరసాన్ని వదిలిపెట్టండి. మిమ్మల్ని ఎదగనీయకుండా తొక్కేస్తున్న ఆ చుట్టాల, బంధువుల, స్నేహితుల వదిలిపెట్టండి. వాళ్ళు ఏదో కొంతకాలం సైలెంట్ అయిపోండి. విజయం సాధించి మీ సత్తా చూపించి ఒక మెరుపులాగా మీరు ఈ ప్రపంచానికి కనిపించాలి. ఊరికే గుంపులో గోవిందం అలా రోజు కనిపించేయటం, పిచ్చి పిచ్చిగా మాట్లాడటం చేయకండి. సైలెంట్ అయిపోండి. మీరు చెప్పండి మీ ఆత్మకి, నాలో ఒక అంతులేని జ్ఞానము, అపారమైనటువంటి తెలివితేటలు ఉన్నాయి, ఒక టాలెంట్ ఉందని చెప్తున్నారు ఒక గురువు, అదేంటో నాకు చూపించవా ప్లీజ్, నువ్వు వెలికి తీయవా అని మీ ఆత్మని ప్రేమగా ఫ్రెండ్గా అడగండి. నేను ఏ రంగంలో అడుగు పెడితే విజయం సాధిస్తాను, ఈ ప్రపంచంలో ఎలాంటి బిజినెస్ చేయాలి, ఏ రంగంలో ఏ పని నేను చేపడితే ఈ ప్రపంచంలో పేరు వస్తుంది, అది ఏదో నీకు తెలుసు. అంటే మన ఆత్మకి వేల కోట్ల సంవత్సరాల నుంచి బాడీని మార్చుకుంటుంది. రేపు భవిష్యత్తు కూడా మన ఆత్మకి మన గురించి తెలుసు. మీరు అడగాలి, పదే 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 అడగాలి ప్రేమతో. అడుగుతా ఉంటే సరైన సమయంలో సరైన ఆ టాలెంట్ ని ప్రదర్శించేలాగా అపారమైన శక్తి అనమాట అది. ఏడు మహానగరాలకి విద్యుత్తును అందించే శక్తి మనలో ఉంది. ఆ శక్తికి మనం రోజు నీరసం, భయం, పిరికితనం, స్టేజ్ ఫియరు, ఆ అనారోగ్యము, డబ్బు లేనితనం చూపిస్తుంది. అది అదే తీసుకొస్తుంది. మీరు గట్టిగా నిలబడండి, బలంగా అనుకోండి, నాలో ఒక మహోన్నతమైన శక్తి ఉంది. రేపటి రోజున నేను ఏ రంగంలో అభివృద్ధి చెందుతానో అది నాకు వెలుగు తీస్తుంది. నేను ప్రతి దాంట్లో విజయం సాధిస్తున్నాను. నేను సంపన్నుడిని, నేను ఆరోగ్యవంతుడిని, నేను అందగాడిని, అందగత్తెని, సెలబ్రిటీని, ఈ ప్రపంచం నాకు సలాం కొడుతుంది అంటూ మిమ్మల్ని మీరు గట్టిగా పొగుడుకోండి. పాజిటివ్ గా మాట్లాడండి, నెగిటివ్ వ్యక్తులకు దూరంగా ఉండండి. నిత్యం మీ ఆత్మతో లోపల లోపల మాట్లాడండి, మిర్రర్ టెక్నిక్ చేయండి, పాజిటివ్ మాటలే మాట్లాడండి, విలువైన వెలకట్టలేని మంచి వ్యక్తులతోనే సహవాసం చేయండి. ఊరికే టైం పాస్ చేసే పనులు చేయకండి, మీకోసం ఎక్కువ ఆలోచించండి. ఖచ్చితంగా మీకు మంచి మార్గం కనిపిస్తుంది. మీ పేరు ఈ ప్రపంచం అంతా మారిపోగల మీ సత్తా, మీ టాలెంట్ ని మనలోని దైవశక్తి వెలికి తీస్తుంది. మీరు పూర్తి విశ్వాసంతో, నమ్మకంతో ఈ పని, ఈ మాటలు, ఈ విజయం సాధించే అద్భుతమైన అఫర్మేషన్స్ మాత్రమే చెప్పండి. వెలకట్టలేని వ్యక్తులతో, జ్ఞానులతో, గొప్ప వాళ్ళతో సహవాసం చేయడం మన ఆత్మ ఏం చేస్తుంది? ఒక ఆరు నెలలకి ఆ హ్యాబిట్స్ అన్ని వచ్చేలా చేస్తుంది. మీ జీవితం బాగుండాలంటే మీ జీవితం మీరే సర్దిద్దుకోవాలి, మీరే మిమ్మల్ని పొగుడుకోవాలి, మీరు గొప్ప వాళ్ళని మీరు ఒప్పుకోవాలి, మీరంటే మీకు విపరీతమైన ఇష్టం ఉండాలి, ఒక ఫ్యాషన్ ఉండాలి. అందరిలాగా కాపీ కొట్టడం కాకుండా మీరు డిఫరెంట్ గా ఎదగాలి. మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. మీరు, మీ కుటుంబం, మీ బిడ్డలు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.